Welcome to D Y news.
మాసాయిపేట మండల కేంద్రంలో ayodhya అక్షంతల ఊరేగింపు యాత్ర. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రమైన మాసాయిపేట గ్రామంలో శనివారం రోజు ayodhya నుండి వచ్చిన అక్షంతలు ఊరేగింపు యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్ నాయకులు ఊరేగింపు యాత్రలో పాల్గొన్నారు. గ్రామంలోని పురవీధుల గుండా తిరుగుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ayodhya నుండి తీసుకొచ్చిన ప్ర పత్రికలు అక్షంతలు ఇంటింటికి తిరుగుతూ పంచిపెట్టారు. పంచిన అక్షంతలకు ఇంట్లోని మరికొన్ని అక్షంతలను జోడించి శుభకార్యాల్లో ఉపయోగించుకోవాలని ఈ నెల జనవరి ఇరవై రెండవ తారీఖు రోజున శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన చేసే సందర్భంలో ప్రతి ఇంటిలో దీపాలను వెలిగించి శ్రీరామ నామస్మరణ చేయాలని బజరంగ్ దళ్ అదేవిధంగా ఆంజనేయ స్వామి పూజలు భజనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, ఎంపీటీసీ కృష్ణారెడ్డి, మాజీ ఎంపీటీసీ సిద్ధిరాములు గౌడ్, మాజీ సర్పంచ్ చిట్టి మెళ్ల నాగరాజు, వార్డు సభ్యులు మటన్ పవన్, స్వర్గం రమేష్, భువనగిరి కృష్ణ, నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రాముని గుడిని మరి మనం ఎప్పుడో ఉండే అది కూల్చేసిరు. మరి ఈరోజు మరి మన మంచిగా మన బ్రహ్మాండంగా మరి రాములవారి ayodhyaలో గుడి కట్టుకోవడం జరిగింది. మరి అది ఇరవై రెండు నాడు ప్రతిష్ట కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఆయన ఆశీర్వాదంతో ఆయన పాదాల నుంచి వచ్చిన బియ్యం ఇవి. ఇవి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం, ప్రతి ఒక్క ఇంటికి ఆ రాములవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ మంచిగా సుఖశాంతులతోని మంచి పాడి పంటలతోని మంచి అభివృద్ధి చెందాలని చెప్పి ఈ దేశము మన భారతదేశము మరి గర్వించదగ్గ భారతదేశం ఉండాలని చెప్పి మరి ఎంతో అన్ని అన్ని దేశాల కంటే అభివృద్ధి చెందాలని చెప్పి ఆ రాముని ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఆ రాముని వారి దగ్గరికి వెళ్ళి బియ్యం రావడం జరిగింది. ఆ యొక్క బియ్యాన్ని ఈరోజు మాసాయిపేట గ్రామంలో ఇంటింటికి పంచడం జరుగుతూ ఉన్నది. ఆ యొక్క బియ్యాన్ని ప్రతి ఒక్కరూ మరి ఇరవై రెండు తారీఖు నాడు మరి ప్రతి ఒక్కరు ఆశీర్వాదం లెక్క తీసుకొని ప్రతి ఒక్కరు నెత్తి మీద వేసుకొని ఆశీర్వాదం చేసు ఆశీర్వాదం తీసుకొని ఆ రోజు మరి రాములవారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం ఇళ్ళల్లో ప్రతి ఒక్కరం ఐదు దీపాలు ముట్టించి ఆ రోజు నాడు మన ఇంటి మీద ఒక కాషాయ జెండా ఎగరేసి మరి ప్రతి ఒక్కరం మనం భారతదేశ పౌరులము, హిందువులం అని చెప్పి మరి చాటి చెప్పుకోవడానికి మరి ఆ రాముల వారు అనేటోడు మరి ఒక ఇది కాదు, అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించిన మనిషి ఆ భగవంతుడు. మరి రాముల వారు ఆయన ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు మరి మాసాయిపేటకి మరి ayodhya నుంచి శ్రీరాముల వారి పాదాల నుంచి వచ్చినటువంటి అక్షంతలు ప్రతి ఇంటికి కూడా వితరణ జరుగుతుంది. ఆ జరిగినటువంటి ఏవైతే అక్షంతలు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తలపైన వేసుకొని ఆశీర్వచనంలాగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు గ్రామంలో ఉన్న యువకులు, శ్రీరామ భక్తులు, హనుమాన్ భక్తులు అందరూ కూడా ఒక్క దగ్గరకై గుడి దగ్గరికి చేరుకొని అక్కడ నుంచి ఎవరి వాళ్ళు విడిపోయి ప్రతి ఇంటికి కూడా అక్షంతలు పంచే కార్యక్రమంలో పాల్గొన్నారు. జై శ్రీరామ్.
రామ్. ఈరోజు మన అయోధ్యాపురి నుంచి అక్షంతలు రావడం జరిగింది. శ్రీరామ గుడి పురి పునః పునర్నిర్మాణం అవుతుంది కాబట్టి అది మనం ఇరవై రెండు తారీఖు నాడు శంకుస్థాపన జరుగుతుంది
ప్రతిష్ట.
జరుగుతుంది. ఆ రోజు మనం ఈ అక్షంతలు ఇళ్ళలో పెట్టుకొని ఒక ఐదు దీపాలు ముట్టించి అందరి కుటుంబ సభ్యులు ఒక దగ్గర కూర్చొని అందరు నెత్తి మీద చల్లుకొని ఆ శ్రీరామనామం స్మరణ చేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాం.